మా బుడ్డి బుడంకాయ పిల్లలతో సరదాగా ట్రిప్కి వచ్చాము. బయటకంటే బుడ్డిది పిలకలు ఎగరేసుకుని బయలుదేరుతుంది. హోటల్ రూమ్ అదిరిపోవాలని చెప్పానంతే ఏకంగా ఊరవతల బుక్ చేశారు. తాళం తీస్తున్నారు కష్టపడి. గబగబా చూసేద్దాము రూమ్ ఎలాగుందో. ఈ స్టార్టింగ్ చిన్న సందులో ఉంది. మా పుట్టంకి నాకు ఈ మంచం సరిపోద్ది. అల్లాలిద్దరిని అటు తోసేద్దాం. అబ్బాయి ఈ మూలకి అద్దం మాత్రం పెద్ద తగిలించారు. ఈ అందానికి అద్దం బద్దలైపోవాలంతే. అబ్బో అల్లా మూలన డ్రెస్సింగ్ టేబుల్ అయితే మరీ అదిరిపోయింది. పుట్టమ్మ రావద్దంటుంది, అద్దం దాందంట. ఇది మంచి మహారాణి డ్రెస్సింగ్ టేబుల్ లో ఉంది. అచ్చం ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్ మన వైపు ఎవరైనా తయారు చేయగలిగితే ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి. రూమ్ లో లైటింగ్ మాత్రం అదిరిపోయింది. మనోడు బొంగురుకోని వచ్చేస్తున్నాడు. ఇదిగో ఎవరి మంచం మీద వాళ్ళు చేరబడిపోతున్నాము. భలే ఉంది అసలు స్ప్రింగ్ లాగా. ఈ గోడ మీద చిలకలను కూడా చెక్కతో చెక్కేశారు. ఈ హోటల్ ఓనర్ కి వెదురు బొంగులు తోట ఉన్నట్టుంది. ఈ కుర్చీలతో సహా అన్ని చెక్కవే. డైనింగ్ టేబుల్ ఇది. ఈ దీవాన్ని నాలుగు పక్కల నాలుగు బొంగులతో నించోబెట్టారు. చూడడానికి భలే అందంగా ఉంది మంచం. మనోడు కష్టపడి టార్చ్ కోసం ఎగురుతున్నాడు. అసలే రూమ్ బయట అంతా అడవిలా ఉంటది. ఈ ఫ్రిడ్జ్ మన పొట్టాడంత ఉంది, ఖాళీగా ఉంది. వాటర్ మాత్రం ఈ గాజు బాటిల్లో రెడీగా పెట్టారు. ఈ లింక్ నొక్కి బ్యాంకాక్ లో దెయ్యాల విల్లా చూడండి.